కా.
ఏదో ఒకటి నన్ను బాగా ఎత్తుమా.
వద్దు మొఖాలు.
ఫ్రెష్గా ఉన్నాయి చూడండి పూల తోట. అందరు తీయండి. వస్తాను.
కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలనో మనసు నిలువదేలనో. శ్రీకృష్ణుని నామము ఎంతో మధుర గానము, స్మరించిన చాలును జన్మధన్యమౌనునే. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను. చిన్నగానే వాడు. ఆలయాన భక్తితో అర్చనలే చేసిన, ఆలయాన భక్తితో అర్చనలే చేసిన.
మా వైట్ వచ్చండి అమ్మా, రెండు వైట్ అంట చూడవ్వా. కష్టపడుతూ పూలు కోస్తూ భక్తి గీతం మారుతుంది. వినండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి.
అర్చనలే చేసిన ఆరాధన నేనై మాధవుడవు నీవై. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను. పెదవి పైన వేణువు వెనుక చిన్నదేనువు, పెదవి పైన వేణువు వెనుక చిన్నదేనువు, నిరతము నీ పాద సేవలో సకలము అర్పింతుము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను. మొలకు పట్టు శాలువా శిరము పైన పించము, మొలకు పట్టు శాలువా శిరము పైన పించము, గోపాలుని అందము చూడ చూడ చందము, గోపాలుని అందము చూడ చూడ చందము. ఎన్ని పూలు కోసినా ఎన్ని మాలలల్లినా తనివి తీరదేలను మనసు నిలువదేలను, తనివి తీరదేలను మనసు నిలువదేలను.